Hi guys, welcome back to our channel. And ఈ వీడియోలో వచ్చేసి నేను కొన్ని కొరియన్ skin care poducts చూపిస్తాను. అండ్ అందరికీ కొరియన్ స్కిన్ కేర్లో ఏది బాగుంటుందని తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ నయాసినమైడ్ అనువాలో ఇది ఒకటి వాడుతున్నాను అన్నమాట. సో ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. అండ్ ఇది వచ్చేసి Axis Y under eye cream. ఇది కూడా చాలా చాలా నేనైతే ఒక మంచి ఒక the best under eye cream అంటే నేను ఇది సజెస్ట్ చేస్తాను. అండ్ వచ్చేసి సన్ స్క్రీన్ అన్నమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది సెంటెల్లాది. అండ్ then ఇది కూడా ఒక సూన్ జంగ్, ఇది ఒక క్రీమ్, ఇది ఒక మాయిశ్చరైజర్. సో ఇది వచ్చేసి అంత ఈజీగా అబ్జార్బ్ అవ్వదు, బట్ స్టిల్ చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుంది స్కిన్ని all the day. And then వచ్చేసి ఈ మాయిశ్చరైజర్ కూడా ఈ మధ్య చాలా రివ్యూస్లో, చాలా ఇన్స్టాగ్రామ్లో టాప్ రేటింగ్లో ఉంటుంది ఈ 345. అండ్ మనం వచ్చేసి ఈ skin care products best to buy in Style Korea or any Korean websites like Amazon ఇలాంటివి కాకుండా. సో మనం చెప్పలేం కదా ఏవి డూప్లికేట్ ప్రోడక్ట్స్ ఏంటి అనేసి. సో యా, ఇవి కొనుక్కోవాలనుకుంటే prefer buying in Korean websites.